ఘనంగా గంగాభవాని 36వ వార్షికోత్సవ వేడుకలు మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని శ్రీ గంగాభవాని మాతా దేవాలయం వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. 36వ వార్షికోత్సవం పురస్కరించుకుని 2 రోజుల పాటు నిర్వహించే ఉత్సవాలలో భాగంగా శుక్రవారం ఆలయ ప్రాంగణంలో వేద పండితులు చండీ శర్మ, వంశీ శర్మ చేతుల మీదుగా గణపతి హోమం, పుణ్యాహవచనం, అఖండ దీపారాధన, దేవతామూర్తులకు పంచామృతాలతో అభిషేకాలు, అష్టోత్తర నామాలతో పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అమ్మవారికి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శనివారం ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తామని, సాయంత్రం గ్రామంలో అమ్మవారికి సలాల్ పందిరి భోజనాలు సమర్పించే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపడుతున్నట్లు వారు తెలియజేశారు. ఆదివారం గ్రామంలో వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని ఆలయ నిర్వాహకులు తెలిపారు. శనివారం రోజు అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన సలాల్ పందిరి బోనాలు సమర్పించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నర్సాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. నిర్వాహకులు సన్మానించారు ఆయనకు ఘనంగా. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు బాలరాజు, మాజీ అధ్యక్షుడు పరమేశ, సభ్యులు కాంగ్రెస్ పార్టీ గంగపుత్ర సభ్యులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మహేష్ రెడ్డి, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, రాష్ట్ర ఫిషనర్స్ కార్యదర్శి తలారి మలేష్, జిల్లా నాయకుడు హనుమన్నగారి నరేందర్ రెడ్డి, ఇతర పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అమ్మ, బోనాలకు ఆలయ కమిటీ ముట్టిస్తుంది.